వస్తున్నా ఆగు.
మమ్మ, నాకు ఆ టీవీలో చూసి ఆ సైకిల్ కావాలి.
ఈ సైకిల్ కావాలా బేటా నీకు? Kids cycle. Okay, ఇప్పుడు ఎందుకులే బేటా, తర్వాత తీసుకుందాం కదా.
లేదు మమ్మ, నాకు ఇప్పుడే కావాలి.
సరే బేటా, నేను పప్పకి చెప్తా, ఓకేనా? ఓకే.
చెప్పి సైకిల్ లేవా పాప, సైకిల్ ఆర్డర్ చేస్తారా లేదా? అక్క సరే తమ్ముడు.
నానా సైకిల్ పప్ప ఇప్పుడే వద్దు అని చెప్పేసి అని అన్నాడు బేటా, నేను పప్పకి చెప్పినా.
వద్దు మమ్మ. కావాలి నాకు, కావాలి నాకు. Please mummy, please మమ్మ.
మా పాప సైకిల్ అడిగింది, బట్ తేను అని చెప్పేసి అన్నాడు. బట్ సర్ప్రైజ్లీ అయితే తనకి ఒక గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేస్తున్నాను. బర్త్డేకి యాక్చువల్గా ఏమీ ఇవ్వలేదు, సో ఇప్పుడైతే తనకి సర్ప్రైజ్ అయితే చేసాం. తీసుకురా లక్షిత, నీకు ఒక surprise.
అవునా?
Close eyes, close eyes. Janu దా, జాన్ దా.
సర్ప్రైజ్!
Thank you,
Welcome పిల్లలు.
తీయండి బేటా, ఏముందో చూడండి అందులోకి. ఓపెన్ చేయండి బేటా.
Thank you, Papa. Wow. Wow. Thank you, Papa.
అరే హెల్ప్ చేయి వాళ్ళకి ప్లీజ్, హెల్ప్ చేయి.
వాళ్ళు అన్బాక్స్ ఎట్లా చేస్తున్నారు పిల్లలు చూడండి. నా పిల్లలు చూడండి, అన్బాక్స్ చేయడానికి ఇట్లా తంటాలు పడుతున్నారు. ఫైనల్ అయితే అన్బాక్స్ చేసిర్రు.
Papa, help me.
No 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 help, you have to win, you have to learn.
Papa, help me. Wow, thank you, Papa.
Welcome. ఆగలేను ఆగలేను, ఇంకా పైకి వస్తుంది, ఆగండి.
కానీ ఎట్లుంది నీ surprise?
Thank you. Thank you.
Thank you. మరి కొట్లాడుకోవద్దు, నువ్వు అక్క ఇద్దరు కలిసి ఆడుకోవాలి, ఓకేనా? సరే. నన్ను నీ సర్ప్రైజ్ ఎట్లుంది?
మస్తుంది. Thank you so much, Mama. Thank you so much, Papa.
Okay, కొట్లాడుకోవద్దు, నువ్వు తమ్ముడు ఇద్దరు కలిసి ఆడుకోవాలి, ఓకేనా?
Thank you.
కొట్టొద్దు నువ్వు తమ్ముడికి, దొబ్బొద్దు కూడా.
సరే.
వాడికి రాకపోతే నువ్వు నేర్పియాలి, సరేనా? ఓకే,
నువ్వు బ్లాక్ అక్క.
స్లోగా వెళ్ళు నాన్న. అమ్మో ఎంత జాగ్రత్తగా పోతున్నాడు, ఒక్కొక్క కాలు పెట్టుకుంటూ ఒక్కొక్క స్టెప్ పెట్టుకుంటూ పోతున్నాడు ఆడు.
ఇది రాలేదు.
అరే రావాలి రా, నువ్వు అట్లా వెనక్కి తీసుకొని రావడం కాదు, తిప్పు, సైడ్కి తిప్పు కన్నయ్య.
So yellow.
Very good.
Okay, ఫాస్ట్గా వస్తూనే వస్తాయంట అవి. ఎల్ఈడి లైట్స్ అవి, నేను ఫాస్ట్గా పోతే వస్తాయంట.
అవునా, లైటింగ్దా?
అదే నేను పరిచయం కాదు.
అమ్మో, నా కొడుకు అడిగితే ఏం తెప్పియవు కానీ, నా కొడుకు అడిగితే ఏం తెప్పియవు కానీ నీ కూతురు అడిగితే తక్కువ మంది తెప్పించేసినవేందే?
అరే ఆ కాలు, అరే ఆ కాలు రా, ఆ కాలు. అది కింద పెట్టు. కొద్ది కింద పెట్టు. టర్న్ చేయి, టర్న్ చేయి, టర్న్ చేయి.
నాకు తక్కువ మననే కావాలి.
కానీ తమ్ముడు అడిగితే పాప ఏం తెప్పిలే, నువ్వు అడిగితే తెప్పించేసిండు.
నాకు నేను పప్ప బంగారు కొట్టుకుడు అందుకే చేసింది. చేయాలా?
నువ్వు దానికి రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, పప్ప ఆల్రెడీ దానికి సెట్టింగ్స్ అన్నీ చేసి పెట్టిండు. లెగు లెగు, లైట్ వేయాలి కాదు, అది ఫాస్ట్గా పోతే అదే లైట్ వస్తుందంట.
లైట్ వేయాలి.
పప్ప లైట్ది ఆర్డర్ చేసిండు లక్కీ కోసం.
లైట్ వస్తుందా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
నాకు వస్తే నాకు.
ఏ అటు పోరా, నడపండిరా మీరు.
లక్షిత నువ్వు చేయబెట్ట, నువ్వు చేయ ఒకసారి.
నువ్వు జగ, నేను వేస్తా.
జరుగు, అక్క చేస్తుందిలే.
చూడు, అట్లనే కాలు పైన పెట్టుకోవాలా, అట్లనే కాలు పైన పెట్టుకో.
దానికి స్పేస్ సరిపోవట్లేదు, పై టెర్రస్ మీదకి తీసుకుపోతే మంచిగా వస్తుంది. ఉన్న సైకిలే నడపడానికి అయితలేదు దానికి. ఇది తీసుకొని వచ్చినావు పెద్ద.
ఇట్లా లక్కీ ఇట్లా ఇట్లా అట్లనే ఎందుకు వంకొచ్చింది ఇట్లా.
కాళ్ళతో బ్యాలెన్స్ కూడా చేయాలి బేటా, అలా నడపడం కాదు. You have to learn how to control, okay?
In this one.
You like it?
Yes.
Okay.